గుంటూరు నగరానికి ఐకానిక్ బ్రిడ్జిగా నిలిచిన శంకర్ విలాస్ బ్రిడ్జి నేడు రాళ్ల గుట్టగా మారిపోయింది.
నగర ప్రజల సౌకర్యార్థం నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం ఈ ప్రభుత్వం చేపట్టింది. దానిలో భాగంగా త్వరగా బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కాంట్రాక్టర్ పనులు వేగవంతం చేశారు. ఇప్పటికే బ్రిడ్జికి ముందు వెనక రెండు పిల్లర్ల నిర్మాణం చేశారు. ఇంకా ముమ్మరంగా పనులు చేపట్టాలని బ్రిడ్జిపై వాహనాల రాకపోకలను తొమ్మిదవ తేదీ నుంచి ఆపివేశారు. ఈ క్రమంలోనే బ్రిడ్జిని పగలగొట్టే కార్యక్రమం చేపట్టారు. వారం రోజుల్లో బ్రిడ్జిని పూర్తిగా నేలమట్టం చేసేందుకు గుత్తేదారు పనులు మొదలుపెట్టారు. ఏది ఏమైనా అరవై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ నేలమట్టం అవుతూ ఉంటే స్థానికులు గుర్తుగా సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి వాడిన స్టీల్ చెక్కు చెదరకుండా ఉండడం విశేషం. గతంలో నిర్మించిన విధంగానే నాణ్యత లోపం లేకుండా కనీసం వంద సంవత్సరాల పాటు బ్రిడ్జి చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మాణం చేయాలని ప్రజలు కోరుతున్నారు.